ఆడబిడ్డల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. రైతులను రాజు చేయాలని మిషన్ కాకతీయ, రైతు బంధు, బీమా, 24 గంటల కరెంటు తీసుకొచ్చామని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పేర్కొన్నారు. రాయికల్ పట్టణంలో ఎన్నికల ఇన్ఛార్జీలు జెడ్పీ చైర్మన్ దావా వసంత, లోక్బాబు రెడ్డిలతో కలిసి ఎమ్మెల్యే ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల పిల్లలకు నాణ్యమైన విద్యతో పాటు సర్కారు బడుల్లో సన్నబియ్యం, పండగలకు కులమత భేదం లేకుండా ఆడబిడ్డలకు చీరల పంపిణీ చేసినట్లు తెలిపారు. మహాలక్ష్మి పథకంలో ప్రతి ఆడబిడ్డకు 2500 ఇస్తా అన్నారు. ఉచిత బస్ పథకం మంచిదే అయినా రద్దీకి తగినట్టు బస్సులు అందుబాటులో లేవు. 6 గ్యారంటీల పరిస్థితి ఏంటి, ఎప్పుడు ప్రారంభిస్తారని కాంగ్రెస్ నాయకులను ప్రశ్నించారు. ప్రజలను మరోసారి మోసం చేసేందుకు వస్తున్న BJP, కాంగ్రెస్ పార్టీలకు బుద్ధి చెప్పాలని ఓటర్లను కోరారు.
అదేవిధంగా పండుగ సందర్భంలో ఆడబిడ్డలు బతుకమ్మ వంచడానికి చెరువు దగ్గరికి వెళ్తారని చెప్పి ప్రతి గ్రామ గ్రామాన చెరువులు తవ్వి నీళ్లతోటి దింపి ఆ బతుకమ్మ సంచలు కూడా అప్పటి ఎంపీ శ్రీమతి కవితమ్మ గారి సూచన మేరకు, సోదరి సూచన మేరకు బతుకమ్మ సంచలు కూడా కట్టడం జరిగింది. మరి ఈనాడు మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. రైతన్నలు కావచ్చు, విద్యార్థులు, ముఖ్యంగా అక్క చెల్లెళ్ళు అవ్వలందరూ కూడా మరి మహాలక్ష్మి పథకం అని పెట్టారు. దాంట్లో మొట్టమొదటిది ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి ఈ ఒక్క ఉచిత బస్సు మాత్రం వేసింది. ఆ ఉచిత బస్సులు కూడా సరి అయిన బస్సులు వేయలే. సంతోషం బస్సు వేసినందుకు, కానీ బస్సులు పెంచలే. మిమ్మల్ని ఒకరి మీద ఒకళ్ళు నిలబడేటట్టు చేసిర్రు. మీ భర్తలకు మీ కొడుకులకు కూడా జాగలేకుండా బస్సులు నింపారు. కానీ మీరు ఎప్పుడో నెలకోసారో 2 నెలలకోసారో లగ్గానికో ముహూర్తంకో పోయే బస్సు 60 రూపాయలు 100 రూపాయలు ముచ్చట. కానీ అసలు పథకం ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తా అన్నారు. మీ తల్లి తండ్రులకు అవ్వలకు ఎవరికి 2000 వస్తున్నాయో అవి 4000 చేస్తా అన్నారు. మరి వీరు అన్ని కూడా చెప్పిన మాటలు 6 గ్యారెంటీల్లో ఉన్న మాటలే 420 చెప్పిర్రు. కానీ నేను 6 గ్యారెంటీల మాటలు యాద్ చేస్తా ఉన్నా. రైతు బంధు ఇస్తలేరు, బోనస్ ఇస్తలేరు, పింఛను పెంచలేదు, మహాలక్ష్మి పథకంలో 2500 ఇస్తలేరు, మా ఆర్టీసీ కార్మికులకు సర్కారు ఉద్యోగస్తులతో పాటు పెంచలే, ఇటు ఆటో కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ రకంగా మరి అందరిని ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గారు 24 గంటల కరెంట్ ఇచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. ఇవాళ కూడా భారతదేశంలో ఎక్కడ కూడా చెప్పాలంటే కళ్యాణ లక్ష్మి లాంటి పథకం లేదు. బీడీ కార్మికులకు రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు.
కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిన తర్వాతనే కిసాన్ సమ్మాన్ పథకం అని చెప్పి పెట్టారు. ఇలా రాయికల్ మున్సిపాలిటీ అయింది, బ్రహ్మాండంగా అభివృద్ధి అయింది, బలి మంచిగా అయిపోయింది, దవాఖాన మంచిగా అయింది. ఇక్కడ రాయికల్లో ఒక్క డాక్టర్ ఉంటుండే ఒకప్పుడు, ఇవాళ ఒక 10 మంది డాక్టర్లు పెట్టాం. హైదరాబాద్ ఎక్కుంటారు అసలు దవాఖాన జగిత్యాల కాడ కట్టినాం. మరి మీ దయతోటి మేము ఇక్కడ గెలిచడం జరిగింది. కానీ కొద్ది ఓట్లతో కేసీఆర్ గారు ఓడిపోయారు. ఈసారి ఎంపీ ఎలక్షన్ లో కేసీఆర్ గారు నిలబెట్టిన అభ్యర్థి శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు, రైతు నాయకుడు, నిజామాబాద్ జిల్లాలో మంచి మంచిగా తెలుసు. ఈ ఎంపీ ఎలక్షన్ లో నిజామాబాద్ పార్లమెంట్ అంటారు దీన్ని.